ఫోన్ పట్టుకెళ్ళిపోతే ఎవరు ఏమన్నా ఉద్దేశంతో వెళ్ళిపోతారు. కానీ అక్కడ చేసింది ఎవరు అంటారు, ఎవరి పని చేసుకుంటారు, మీ పని మీరు చేసుకుంటారు. రోజు ఎడిక్ట్ అయిపోతారు, రోజు వెళ్ళిపోతారు. సో కాబట్టి దయచేసి ఏం చెప్తున్నాను మీకు, ఈ యొక్క గేమ్ ఏదో ఉందో ఫోన్ పట్టుకొని మీ అమ్మా నాన్న తీసుకో ఫోన్ పట్టుకున్నది దయచేసి మానేయండి. పగడుకోండి, ఇంటి దగ్గరికి వెళ్ళండి, ఏదైనా స్నాక్స్ ఇస్తే తినండి, కాసేపు టీవీ చూడండి, లేకపోతే పక్కన ఫ్రెండ్ ఉంటే ఏదో గేమ్ కానీ ఫిజికల్ యాక్టివిటీ ఆడండి. చూసారు ఆ వీడియో వచ్చింది, ఏనన్నా ఏ గేమ్ బాగా ఆడుతా అంటే నేను ఫ్రీ ఫైర్ బాగా ఆడుతాను అంటున్నారు. ఒక ఎమ్మెల్యే వెళ్తారు, పాత అంటారు. చూసారు ఎవరైనా చిన్న అబ్బాయి నడుస్తారు, ఏనన్నా బాగున్నా అంటే బాగున్నాను, నువ్వు స్పోర్ట్స్ పర్సన్ అంటే అవును అంకుల్ అంటారు. ఏ గేమ్ ఆడుతాను, ఫ్రీ ఫైర్ బాగా ఆడుతా అంటారు. సో ఇలా రోజుల్లో మనకి మోడరేషన్ అయిపోతుంది కొలది మీరు ఏం చేయాలి, cricket, volleyball, tennis, table tennis, లేకపోతే షటిల్, ఇవన్నీ కాకుండా అంతా కూడా మొబైల్లో గేమ్స్ ఆడుకుంటున్నారు, లేదా రీల్స్ చేస్తున్నారు, లేకపోతే వాట్సాప్, ఫేస్బుక్ చూస్తున్నారు, లేకపోతే ఇన్స్టా ఐడీలు పెట్టుకొని చూస్తున్నారు. మేడం కూర్చోండి, కూర్చోండి, పర్లేదు మేడం కూర్చోండి. సో మీరు ఏమైనా చెప్పేది ఏంటంటే, మీరు అన్నెసరీగా ఇప్పుడు చేసే ఏ చిన్న పని అయినా సరే అది మంచి చెడు అనేది మీకు విచక్షణ జ్ఞానం తక్కువ. ఇది మంచా, అది గేమ్ అనేది మంచి అని అనుకుంటారు మీరు. ఏం కాదు, ఏంటి you enjoy the lot. దాంట్లో వెళ్తున్న కొలది చేస్తున్న కొలది ఎంజాయ్ చేస్తుంటారు. ఏదైనా ఎంజాయ్ చేస్తుంటే దాన్ని మంచి అని అనుకుంటారు. ఏదైనా సరే ఎప్పుడైనా సరే షుగర్ ఎక్కువ తింటారు కదా అందరూ, ఏం చేద్దాం ఎంజాయ్ చేస్తాం, షుగర్ బాగుంటుంది కాబట్టి. కానీ అదే డిసీజులకి మూలం, అది తెలియదు ఎవరికైనా. మసాలా తింటుంటారు, ఎంజాయ్ చేసి తింటుంటాం. సో మీరు ఏదైతే ఎక్కువ ఎంజాయ్ చేస్తుంటారో అది కొంచెం బ్యాడ్ గుడ్ అని విశేషం చేయలేరు. కాబట్టి దానికోసం టీచర్స్, అమ్మా నాన్న, అది మిస్ అయ్యి ఇంకా తక్కువ వస్తే పోలీస్, అది దాటి వస్తే పోలీస్ అన్నమాట. సో మీకు ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే గుడ్ ఫ్రెండ్స్. ఫస్ట్ ఎవరు ఉండాలి మీకు? Good friends. Good friends ఎప్పుడైతే ఉంటారో, గుడ్ అట్మాస్ఫియర్ మీకు ఉంటుందో, అప్పుడు గుడ్ హ్యాబిట్స్ వస్తాయి. గుడ్ హ్యాబిట్స్ ఎప్పుడైతే వస్తుందో మీలో తెలియకుండానే గుడ్ బిహేవియర్ వస్తుంది. గుడ్ బిహేవియర్ వస్తే మొత్తం ఎన్రోల్ మొత్తం మీ యొక్క క్యారెక్టర్ అంతటిని కూడా ఈ గుడ్ బిహేవియర్ వల్లే మీకు బిల్డప్ చేసుకొని వెళ్తుంది. ఎప్పుడైతే ప్రతి వ్యక్తి ఇంకొకరిని చూసి వాళ్ళు గుడ్గా ఉంటే గుడ్గా ఉండంటారు, అదే బ్యాడ్గా ఉంటే వాళ్ళ ఉండద్దు అంటారు, అంతే కదా. మీకు ఎవరైనా చూపించిన వాళ్ళ మంచి మార్కులు రా అంటారు, కానీ అరే వాళ్ళ మంచి మార్కులు తెచ్చుకోవద్దు మీ అమ్మా నాన్న అంటారు ఎప్పుడైనా. సో అదే ఫస్ట్ మార్కులు చదువు పక్కన పెడితే గుడ్ బిహేవియర్ మంచిది. ఇప్పుడు మీరు అందరూ కూడా అడల్ట్ ఏజ్ అంటే మీరు పూర్వ కౌమార దశలో ఉంటారు. జస్ట్ మీకు ఏం తెలీదు, మీ యొక్క హార్మోన్ గ్రోత్ రన్ అవుతుంటాయి, మీ ఏజ్ పెరుగుతుంటుంది, మీకేం తెలీదు. కానీ మీ తెలియకుండానే హార్మోన్స్ గ్రోత్ వల్ల, మీరు ఇంబ్యాలెన్స్ వల్ల అమ్మా నాన్న మాట వినకపోవడం, టీచర్ చెప్తే నాకు తెలుసు అనుకోవడం, పక్కన ఫ్రెండ్స్ ఎవరంటే వాడే మీకు ఫుల్ గైడ్, వాడు ఏది చెప్తే ఆడే కరెక్ట్, వాడు ఏం చేస్తే అదే కరెక్ట్, వాడిని ఫాలో అవుతారు, వాడిని చెప్పిందే చేస్తారు. వాడు ఏం చేస్తే వాళ్ళ అమ్మా నాన్న చెప్పింది వాడు చేయకపోయినా వాడు ఎక్కడికి స్విమ్మింగ్ రమ్మంటే స్విమ్మింగ్కి వెళ్ళిపోతాడు, వాడు సినిమా రమ్మంటే సినిమాకి వెళ్ళిపోతాడు అమ్మకి చెప్పకుండా, వాడు గేమ్ నుంచి సెట్ వెళ్ళిపోతే బీచ్కి వెళ్ళి వచ్చేస్తుంటారు, అమ్మా నాన్న చెప్పకుండా వెళ్ళిపోతుంటారు. చాలా మంది చూస్తాను ఇంటి దగ్గర అమ్మా నాన్న చెప్పకుండా చాలా మంది వెళ్ళిపోతుంటారు, దారిలో యాక్సిడెంట్లు అయ్యి ఇబ్బంది పడుతుంటారు, తప్పిడిపోయి ఇంకో దగ్గరికి వెళ్ళిపోతారు. అమ్మ నాన్న అమ్మ కొడతారు నాన్న కొడతారు అని చెప్పి 2 రోజులు ఇంటికి లేకుండా తిండి లేకుండా ఎక్కడికో వెళ్ళిపోతుంటారు, ట్రైన్లో అంటే వెళ్ళిపోతే ఎవరో పట్టుకుపోతుంటారు.
సో ఫస్ట్ మీ ఇంటికి వెళ్ళిన వెంటనే, ఉదయం లేచిన వెంటనే అమ్మా నాన్నని వదిలేసి వస్తారు కాబట్టి, మళ్ళీ ఇంటికి వెళ్ళినంత వరకు టీచర్ దగ్గర ఉంటారు కాబట్టి ఫస్ట్ టీచర్స్ మాట్లాడండి. సపోజ్ టీచర్ ఏం చెప్పినా సరే క్లాస్ వచ్చిన తర్వాత అది ఏం చెప్తున్నారో ఆ సబ్జెక్ట్ లెసన్, ఏ లెసన్, ఏ సబ్జెక్ట్ కావాలి, లెసన్ గురించి థింక్ చేస్తూ లెసన్ అవగాహన చేసుకుని లెసన్ వరకు ఉండాలి. సో గుడ్ థింగ్స్ చెప్పినప్పుడు పక్కన బ్యాడ్ థింగ్ ఫ్రెండ్ ఒకటి చెప్తుంటారు. ప్రతి ఒక్కరు టీచర్స్ కంప్లైంట్ చేస్తారు, వాడెలాగా వీడెలాగా వాడెలాగా అని. సో బ్యాడ్ ఫ్రెండ్ ఎవరున్నారో వాడిని టీచర్స్కి అందరి ముందు చెప్పకుండా టీచర్ వెళ్ళిపోయిన తర్వాత సార్ అలా చేశారని చెప్పంటే సార్ స్పెషల్ కేర్ తీసుకుంటారు అన్నారు. ఆ పేరెంట్స్ పిలిచి, సార్ పేరెంట్స్ పిలిచి వాళ్ళతో మీటింగ్ పెట్టి మీ అబ్బాయి ఎలా ఉందని చెప్పి కరెక్షన్ ఇండివిజువల్ చేయండి. గ్రూప్ మెంబర్లు ఎప్పుడు కూడా పిల్లల్ని స్కోల్డ్ చేయొద్దు, తిట్టడం కానీ కొట్టడం కానీ రెండు చేయొద్దు. వాళ్ళు ఏంటంటే అది రిసీవ్ చేసుకోలేరు. సింగిల్ ఇండివిజువల్గా చేయండి, వాళ్ళు యూజ్ చేసుకుంటారు. రెండో విషయం, ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత శనివారం సెలవు, ఆదివారం సెలవు.